Hi friends, Nenu Mee chicken shop Reddy nee. Friends, ఈరోజు లెగ్ సైడ్ బోన్లెస్ ఒక కేజీ ఎలా తీస్తానో మీకు చూపిస్తాను. రైట్, లెగ్ సైడ్ బోన్లెస్కి మినిమం మూడు కోళ్ళు పడతాయి.
నమస్తే అబ్బా.
ఇదండి. నమస్తే కాసిం భాయ్. బయట మూడు కోళ్ళు, మంచి మీడియం సైజు కోళ్ళు తీసుకోవాలి. చెప్పు కాసిం భాయ్, ఏంటి సంగతులు?
ఏమున్నాయబ్బా?
మేము మొన్న వెళ్ళామంట, మా మామ చూపించిన డ్రైవింగ్, మరి కనీసం ఫోన్ చేసి అంటే తినే కంచాన్ని పాడు చేస్తావు నువ్వు.
అవును. అరే అంటే నంబర్ డైరీ ఇవాళ వచ్చినా కదా. కాదబ్బా, ఇవాళ వచ్చినా కదా, నిన్న మొన్న పోయినా, నిన్న నిన్న వేరే డ్యూటీ పోయినా.
ఆ ఓనర్ ఏం చేసిండు?
ఆ?
ఈయనకు ఫోన్ చేసిండు.
రెడ్డికా? ఆ, ఆ.
మరి ఒక నమ్మకానికి విశ్వాసానికి మారు పేరు ఆ రవీందర్ రెడ్డి గారు.
రెడ్డి నీకు చెప్పిండు. ఓ అరే కరెక్టే. నేను నిన్న వేరే డ్యూటీ చేసిన, ఇవాళ ఖాళీగానే వచ్చిన. నాకు
ఆయన దగ్గర స్వార్థం ఉండదబ్బా. ఏందో అసలు మనిషి
ఫోను అదే ఫోన్ చేద్దామంటే నాకు ఫోన్లో నంబర్లు ఉండవు.
అందరినీ అలా ప్రేమిస్తాడు.
నా నా దేంట్లో ఉంటాయి, దేంట్లో డైరీలో ఉంటాయి. డైరీలో చూసి చేయాలి. ఇవాళ ఫోన్ ఎందుకు చేయాలి, డైరెక్ట్ ఇక్కడికి వస్తానే ఉంటా కదా రోజు ఒకసారి అన్నా ఖాళీగా ఉంటే. అది ఏ ఆ మనిషి ముసలోడు గమ్మత్ గమ్మత్ మనిషి, హారన్ కొట్టకుండా పోవాలంట.
ఎలా ఆ ఓనర్ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది?
ఆ, ముసలోడు ఐదు వందల చిల్లరలు కొట్టించిండు, ఐదు వందలు నాకు ఇచ్చిండు. హారన్ కొట్టకుండా పోవాలంటాడు. ఈ ఈ రోజుల్లో ట్రాఫిక్లో హారన్ కొట్టకుండా పో పోగలుగుతామా?
ఆడు నార్మలే జరగడాడు. హారన్ కొడితే ఏమైంది, జరగడాడు. నార్మల్ ఏం జరుగుతాడు ఆడు.
అదే అంటున్నాండి, హారన్ కొడితేనే అసలు జరగ
ఆర్ని కొట్టొద్దంటాడా?
జరగడాడు.
ఆ, హారన్ కొట్టకుండా వెళ్ళాలంటాడు.
ఆ- హారన్ కొట్టకుండా అంటే ఆడు ఏంటంటే కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది అనుకున్నాడేమో.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇక ఉరుకు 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 అంటే ట్రాఫిక్లో మనం స్పీడ్ పోగలమా సార్?
హైదరాబాద్ ట్రాఫిక్ లో నలభై కన్నా యాభై నలభై కన్నా ఎక్కువ దాటడు
అందరు అలాంటి.
ఇప్పుడు స్పీడ్ వెళ్ళా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేను వెళ్ళాలి నేను వెళ్ళాలనే వస్తారు.
కాదు. అంతే.
మనం ఆ,
కాసింబాయి, మొత్తానికి ఆ ఓనరు మళ్ళీ నిన్ను పిలుస్తాడా లేదా?
ఇప్పుడు మనం ఒక రోజు పోతాము, ఒక రోజుకి సార్ మంచి సార్ అని చేసుకొని రావాలి.
అంతే.
ఓ ఓనర్కి మనం ఎదురు జవాబు చేయము.
ఆయన నేను తిట్టలేదు కదా.
ఏ తిట్టడం తిట్టడం
ఏ చే నువ్వేంది, నీ కథ ఏమిది?
ఏ ఇప్పుడు అట్లా అంటే తీసుకు తీసుకుపోయి ఇంకో తీసుకుపోయిన వాళ్ళు కల్పించిన వాళ్ళకు మాట వస్తుంది కదా.
అవునవును.
ఇప్పుడు మనం ఒక రోజు పోతామబ్బా, ఒక రోజులో ఏమిటంటే సరే సార్ మంచిదని చేసుకొని రావాలి.
ఆయన ఏంటంటే పెద్ద ఆఫీసర్ అంట, వాళ్ళ ఆఫీసర్ వాళ్ళు గట్లనే ఉంటారు మరి.
ఆ, ఆ, పెద్ద ఆఫీసర్ అని గట్లనే ఉంటారు మరి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు అట్లనే మాట్లాడతారు పెద్ద డ్యూటీ చేసిన వాళ్ళు.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ డీలింగ్ పద్ధతి అవన్నీ రిటైర్ అయినా సరే అవి వాళ్ళు
ఆ, వాళ్ళకు తక్కువ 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 కానియరు.
ఆ!
రిటైర్డ్ అయినా ప- పర్వాలేదు, వాళ్ళ పద్ధతి తక్కువ కానియరు.
హ్మ్.
బండి స్పీడ్ కొట్టు, స్పీడ్ కొట్టు, అంత స్లో కొడుతున్నావు, మధ్యలో ఎవరు లేరు కదా.
ఆ!
అంటే మన సడన్గా పికప్ ఉంటుందండి. స్కూటర్ సడన్గా లేపడానికి?
<chuckles>
స్కూటర్ అయితే సడన్గా లేపొచ్చు. పెద్ద మనిషి మనం ఒక రోజు పోతాము, ఏముంది.
టెంపరవరీలో అంతే.
ఆ,
అంతే టెంపరరీగా ఒకటి అంతే ఒకటే
నీ నీ సీనియర్‌నన్నా నీకు అరవై సంవత్సరాలు, అరవై ఐదు.
ఆ,
ఆ! నీ సీనియర్‌నన్నా ఆయన కూడా అర్థం చేసుకోవాలా.
చేసుకోవాలి.
ఈయన కుర్రాడు కాదు కదా!
కాదు.
ఆ! కుర్ర అట్లని.
తప్పు మంది తగిలింది అనుకో, అప్పుడు ఎట్లా?
మరి ఇత- ఏంటా బుద్ధి ఉందా నీకు, ఇంత
ఆ!
ఆ, ఏదైనా నడిపిస్తాను, మళ్ళీ మనకే పడుతుంది.
వయసు అయిపోయింది నీళ్ళు అంటాడు, మనకే అంటాడు.
ఎట్టు పోయినా ఆ బొక్క మనకే పడుతుంది అన్న.
అందు అందు
ముల్లు ఆకు సామెత.
ఆ,
ఆకు ఎల్లి అరిటాకు ఆ!
అందు గురించి
ముల్లు ఎల్లి అరిటాకు మీద పడినా, అరిటాకు ఎల్లి ముల్లు మీద పడినా దేనికి ప్రమాదం?
అట్లాగే
ఆకుకే బొక్క, ఆకుకే బొక్క.
అచ్చ
అందు గురించి ఈ డ్యూటీలు చేయకుండా సొంతం బండి ఆటో అయినా సరే, ఆటోనో కారునో సొంతంగా నడుపుతాడు చాలామంది ఈ కిరికిరి వల్ల.
ఆ! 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 ఆ!
కొందరు కొందరు ఇప్పుడు మా పెద్దమ్మ కొడుకు ఉన్నాడు, నేను డ్రైవింగ్ నేర్పించిన, నేర్పించి ఆర్టీ ఆఫీస్ ఎదురుగా ఒక సార్ దగ్గర కొత్తగా పెట్టించిన, అక్కడ చేయి సాఫ్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
తర్వాత మా మేడం అక్క దగ్గర పెట్టించిన, అక్కడ కొన్ని రోజులు చేసిన తర్వాత ఇక సొ- సొంతం నాలుగైదు కార్ల కొని నడుపుతాడు, అమ్ముతాడు పాతగా అయినాక.
ఆ! ఆహాహా!
ఇప్పుడు అట్లా డైరెక్ట్ బుకింగ్ ముప్పై ఏళ్ళ నుంచి డైరెక్ట్ కిరాయికి పోతాడు.
ఆ!
ఏ ట్రావెల్స్ పోడు, ఏ- ఎవరిని అడగడు, డైరెక్ట్ బుకింగ్లు వస్తాయి. అంటే పరిచయం అయిపోయింది ఇక.
హ్మ్.
ముప్పై ఏళ్ళ నుంచి డైరెక్ట్ బుకింగ్. వాళ్ళు ఏంటంటే మైండ్లో ఒక దగ్గర మనం పని చేయకూడదని వాళ్ళ మైండ్లో. మా సొంతం తమ్ముడు కూడా డ్రైవింగ్ నేర్పించిన, అక్కడిక్కడ పెట్టించిన వాడు కూడా ఇప్పటి వరకు మూడు కార్లు అమ్మిండు, నాలుగో కారు సొంతంగా నడుపుతాడు.
హ్మ్.
ఓలా ఊబర్లో తిప్పుతాడు, ఓలా ఊబర్.
హ్మ్. ఆ!
ఆ, ఆ,
ఆయన ఏంటో తెలుసా? ఆ సీనియారిటీ వాళ్ళనే ఎందుకు పిలుస్తాడో తెలుసా?
ఆ,
ఈ కాలం కుర్రాళ్ళు ఆహ్, వాళ్ళొక చిన్న మాటన చెల్ దెంగేయ్ అంటారు.
ఆ, ఆ, అసలు ఇప్పుడు నాకేనండి ఒకసారి ఎట్లా అనిపిస్తుంది అంటే, సార్ మీరు నడిపినకు వస్తుందా సారు అని అడుగుదాం అనుకున్నా.
హ్మ్.
వస్తుంది అన్నాడు అనుకో, సార్ నేను దిగిపోతాను, నేను మీరు తీసుకుపోదామా అందాం అనుకున్నా.
<laughs> హ్మ్.
కానీ బాగుండదు. ఇంకోటి మొన్న కూడా అట్లనే చేసిండు, బండ్లు ఎక్కక ముందే తీ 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 అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అనుకున్న మనసులో, లేదండి నేను రాను, మీరు తీసుకెళ్ళండి బండి అని అనుకున్నాను.
అన్న ఆయన ఏం క్యాస్ట్ ఎమ్మటే తెలుస్తదా నీకు?
ఉం?
ఏ ఏంటోళ్ళో తెలుస్తదా? ఆ?
గ్రాడ్యుయేట్
నీకు తెలీలే?
ఎవరు తెలుస్తుంది?
చెప్పు.
ఎవరు ఎవరు?
ఆ? మీ క్యాస్టే ముస్లిమ్స్.
మొహమ్మద్ కాసిం.
ముస్లిమా? మా క్యాస్టేనా?
ఎక్కడ సార్ మీ సొంతం?
<laughs>
మీ ఎక్కడ, మీ ఎక్కడ సొంతం, నేటివ్ ప్లేస్?
కాసిం.
జీడిమెట్ల. మా పుట్టి పెరిగి ఓల్డ్ సిటీ.
అన్నా ఏదో అన్నా ఏమన్నా టెంపరరీ డ్రైవర్లు ఉంటే చెప్పన్నా.
తెలుగు ఊరు డిస్టిక్ మంచి डिस्ट्रिक्ट आदमी के नाम पे है कार
మనోడు చేస్తాడు.
ఎవరు కిస్కా?
आपका
हाँ, पूरे दोस्त पूरे हिंदू है ना, ऐसा परफेक्ट।
ऐसा।
హుహు.
आपका बात करें तो తెలుగు డిస్ట్రిక్ట్స్ వాళ్ళే సమస్య.
ఆ,
అన్న మీరు ఇట్లా మీ మనుషులు కనిపిస్తే ఎమ్మడే గుర్తుపట్టడానికి ఉండదా పలానాది అని?
ఏ తెలియదు, ఏం తెలుస్తుంది?
అట్లా ఉండదా? ఆ?
అయ్యే మీకు ఏం తెలుస్తుంది?
తెలీదు.
ఆ,
ఇప్పుడు మా వాళ్ళకున్న యాటిట్యూడ్ ఎవరికి ఉండదు తెలుసా?
ఉమ్. ఆ. అరే పోతూ పోతూనే నేను జియాగూడ సైడు మొద్దు తీసుకురాను కదా.
ఆ.
అరే సు సాలే
నోరు నోరు జారేస్తారు.
ఆ, ఎమ్మడే అంటారయ్యా, నాకు అదే నచ్చదు.
అరే ఏంటంటే వెనక ముందు ఆలోచించకుండా నోరు జారేస్తాడు అంతే.
ఇప్పుడు చిన్న పిల్లలు కూడా, ఆ, చిన్న పిల్లలు కూడా అలా అయితే ఎట్లా?
ఆ కల్చర్ అలాంటిది అక్కడ, ఆ సిటీ కల్చరే అంతే.
ఆ,
నువ్వు అదే నువ్వు బయటికి రా సిటీ నుంచి, నీకు చాలా డీసెంట్గా ఉంటారు.
అవును, అన్ని ఆంధ్ర ముస్లిమ్స్ ఉంటారు వాళ్ళు, ఎంత అసలుకి.
ఆంధ్ర కానీ నేను నార్మల్గా నువ్వు ఇటు న్యూ సిటీకి రా, న్యూ సిటీకి రా,
ఈయన కూడా అంతే. అన్నా మీరు ఆంధ్రానా? ఆంధ్ర ముస్లిమ్సా?
నేనా
ఇప్పుడు న్యూ సిటీకి రా.
లోకలేనా మీది? కాశీం భాయ్?
నేనా అరే కోజి కొడంగల్ బై రేవంత్ రెడ్డి నియోజకవర్గం
ఆ? ఆ, ఓకే, మా సరేలే, ఏదో పల్లెటూరు సార్ నీకు, ఆ, సిటీ అయితే అది వేరు.
కొడంగల్ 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 రేవంత్ రెడ్డి నియోజకవర్గం.
ఆ, ఓకే.
రేవంత్ రెడ్డి అక్కడ నుంచి
ఎమ్మెల్యేగా
ఎమ్మెల్యే ఫస్ట్. మా కొడంగల్లో బాగా డెవలప్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. హాస్టల్లో కట్టడం, కాలేజీలు కట్టడం.
ఉమ్. అన్నా కేజీనా?
కేజీ
చిన్న చిన్న
కేజీ బాబు
కేజీ కేజీ బావా?
కేజీ
ఏం కాసిం భాయ్, ఏమే నన్ను ఎగతాళి చేద్దామని చూస్తున్నావు అంతేగా.
కేజీ అండి.
నీట్గా చేయి.
అయితే ఆ మనిషి చెప్పిండు కదా, తొందరగా తొందరగా అని.
ఉమ్, ఉమ్,
అయితే అమెరికాలో ఉంటాడంట. ఈ ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీకి వచ్చిందంట హైటెక్ సిటీ వైపు. అయ్యప్ప సిటీలో పెద్ద కంపెనీ ఉంది లోపలికి.
ఉమ్,
అక్కడ ముందు లైఫ్ స్టైల్ దగ్గర పోయినాము, అక్కడ ఏదో ఆఫీస్కి అక్కడికి ఆడిపోయిండు. ఇక మొత్తానికి టీ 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 కాంగ అన్నాడు. ఎక్కడికి టీ టీ అన్నాడు, డోర్ తీయండి. నేను అందాం అనుకున్నా, మీరు డ్రైవింగ్ డ్రైవింగ్ వస్తుందా సార్ అందాం అనుకున్నా. వస్తుంది అన్నాను సార్, మీరు తీసుకోండి సార్, నేను రాదామని అందామని అన్నాము, వచ్చింది. కానీ ఒక్క రోజు గురించి మన ఎందుకు అని ఇక వచ్చినాము.
ఉమ్.
మళ్ళా ఎందుకు
నీకు కోపం బాగానే ఉన్నట్టుంది కాసిం భాయ్,
ఉంది కానీ ఏం చేస్తుంటే కంట్రోల్ చేసుకుంటాం.
ఈ వయసులో కూడా కోపం బాగానే ఉంది.
ఇక అందాం అనుకున్నా, మళ్ళీ ఎందుకంటే ఒక రోజే కదా మనం చేసేది, మనం ఎట్లన్నా నేను రా రేపు రాను అని నా మనసులో అనుకున్నా.
ఏమయ్యా ఈ మధ్య కనిపించట్లేదు, అమ్మ పైసా ఎక్కువైందా నీకు?
ఇక పొద్దున్నే తొమ్మిది గంటలకు పోతే రాత్రి పదిన్నర అయిందబ్బా.
అమ్మ ఆశీర్వాదం తీసుకో, రోజు వచ్చి
కొండాపూర్లో వదిలేసి కార్ తీసుకొచ్చి రాజేంద్రనగర్లో పెట్టేసి వచ్చిన వెయ్యి రూపాయలు ఇచ్చింది.
కడుపు నిండే పని చేయమాక.
వెయ్యా? అదేంది?
बताई दस घंटे को हजार नौ से नौ से बारह घंटे एक ट्रावल्स के ओनर के जरिए गया, वो वो ट्रावल्स के ओनर के जरिए गए तो कम देते।
ఆహా! ఆహా! హ్మ్.
एक्चुअली हमारे एक मजीद भाई बोल के है, एजी कॉलोनी गेट करने बैठते, ज़माने से करते हैं, ड्राइवर को भिजा के कमीशन लेते, वो चार घंटे में छः सौ रुपये दिला,
హ్మ్. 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 दो सौ उन्होंने लेते सौ।
दो सौ नहीं सौ को दस रुपये देना ज़माने से बोल के।
हाँ, पचास रुपए, हजार को सौ।
हाँ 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 तो अब उनको उनका नहीं नहीं आ रहे ड्यूटियाँ, ये फुल दो दो भी करते थे हम लोग, संडे के दिन करते थे। तीसरे दिनों में मेरा परमानेंट ड्यूटी चालीस साल में डेक्कन सीमेंट में ड्राइवर, मैं पचास साल का ड्राइवर हूँ अभी, नाइनटीन सेवेंटी सिक्स जनवरी जब से ड्राइविंग हूँ।
हम्म।
हमारा मजीद भाई कने नहीं आ रहे ड्यूटी टेम्पररी, कहीं को नहीं आ रहे बोले तो ड्राइवर को भेजा देना, उन्होंने नंबर दे लेके डायरेक्ट चले आए,
हम्म। तो ऐसा चले जा रहे इनको इनको हाथ दे दे रहे।
ऐसा हो रहा, इसलिए उन्हें इनको हाथ दे रहे, उन्होंने गालियाँ दे रहे, अरे ड्राइवर को भेजा रहा हूँ भाई मैं नंबर डायरेक्ट
हाँ, मैं डायरेक्ट हो जा रहा वहाँ।
బ్రో టెంపరీ డ్రైవింగ్ డ్రైవింగ్ ఏమైనా కావాలంటే ఫోన్ చేయండి.
చెప్తా, నీకు చెప్తా, ఫోన్ చేస్తా. అమెరికన్ రైతే
बाबा
आपका नंबर आपका नंबर नहीं लेते मेरे को बोलते हैं क्या
नहीं लेते, आप मेरे को बोलते, हाँ आपको बोलते,
మధ్యలో ఉన్నావు
नंबर ले लो।
आप मेरे को बोलना,
కదా అని, మధ్యలో నువ్వు ఉన్నావు కదా అని.
आपको बोलते आप मेरे को बोल देना,
नहीं नहीं, ये बुढ़े वाला पैसा नहीं देते मेरे को।
ఆ, కదా. ఇప్పుడు నేను నీకు డై- ఈయనకు డైరెక్ట్ చెప్పినా అనుకో, నువ్వు ఫీల్ అవుతావు కదా, నాకు చెప్పకుండా పంపించినావు అని.
हाँ नो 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 नो, अरे मेरे को पैसा दिए तो
हाँ बोलना,
ఆ.
बोलना, आ, नहीं देते बुढ़े वाला, वो स्वार्थम बहुत है उनको।
पैसा नहीं दिए तो ఇదో చూడమ్మా ఒక పని చేయి,
అన్న స్వార్థాన్ని ఏమంటారు అన్న హిందీలో?
ఆ?
ఆశ అంటే ఏమ ఆశ అంటే ఎంత ఏమంటారు హిందీలో?
ఇదో ఒక చూడబ్బా నీకు చూడు చూడు ఇగో నీకు కూడా నేను ten percent five percent commission ఇస్తాను,
నా భలే ఇస్తావన్నా నువ్వా.
ఇస్తా నీవు నీవు ఇంకా డ్యూటీ వస్తే
వెయ్యికి యాభై రూపాయలు.
చెప్పు
నేను చెప్తా నాకు ఇప్పటి నుంచి టెంపరరీ డ్రైవింగ్ అని పెడతా.
రేపు పొద్దున టిఫిన్ ఖర్చు వెళ్తుంది.
పెట్టు పెట్టు
ఆ, పెట్టు, ఇక బోర్డు పెట్టు, డ్రైవర్లు అవైలబుల్ అని పెట్టినావు అనుకో నీకు వస్తుంది.
నీకు నీకు వచ్చి నువ్వు చూసుకో.
చికెన్ షాప్ ఉన్నోళ్ళకి చికెన్ షాప్ రెడ్డిని కొట్టండి ఫోన్ అని.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు?
ఇప్పుడు ఎవరికన్నా ఒక రూపాయి అంటే ఎవరికైనా ఆశ, పైసా బలతో పోయి
డ్రైవింగ్కి వెళ్తారా? డ్రైవింగ్కి వెళ్తారు. వాళ్ళ నెంబర్ వీళ్ళ నెంబర్ ఇచ్చేస్తారు. ఇంకా నెక్స్ట్ వాళ్ళ వాళ్ళకి అలవాటు అవుతారు, ఇంకేం ఉండదు.
ఇప్పుడు ఇప్పుడు అదైతే ఇప్పుడు అదే కదా, ఇప్పుడు వాడే ఓనరే అంటాడు, ఆయన దగ్గర చెప్తే మళ్ళీ
అదే మరి.
వానికి యాభై రూపాయలు
వేరే, మళ్ళీ నువ్వు వేరే వస్తాడు, మరి నువ్వే కంటిన్యూ వస్తావు కదా అని నంబర్ తీసుకుంటారు.
అంటే ఈయన
అది
ఈయన క్యా బోల్తే సార్ ఉన్ కमीशन लेता, मेरे को డైరెక్ట్ బోల్ దో.
కమిషన్ లేదా అని కాదు, అది అట్లా చెప్పరు కానీ అట్లా చెప్తే
కాదు సాబ్ జరా
అమ్మ అలా చెప్తున్నారు
అట్లా చెప్పరు.
అదో ఆ మజిద్ భాయ్ మజిద్ భాయ్ దగ్గర ఏం తెలుసా, ఒకసారి పంపించాడు అనుకో మళ్ళీ ఆయన డైరెక్ట్ ఇచ్చినా నీకు డబ్బులు ఇస్తాను, డబ్బులు ఇస్తాను.
అలా.
हाँ, उन्होंने देख ले तो उनको मालूम होता, कैसा भी मालूम होता।
ఆ!
हाँ, जाके पैसे नहीं तो उन्होंने गुस्सा कर डायरेक्ट आई क्या चीज़ मैं बोलना था ना, खैर गए गए मेरे पैसे देना बोलता।
ఆ! ఆ! వస్తాయి.
నేను అట్లా నీకు డబ్బులు ఇస్తా, నేను డైరెక్ట్ పోయినా నీకు డబ్బులు ఇస్తా ఫైవ్ పర్సెంట్.
అంతే. అంతే.
ఫైవ్. ఇగో మనిషికి లోకంలో ప్రతి మనిషికి ఒక రూపాయి అంటే ఆశ,
ఉంటది ఇప్పుడు మా దగ్గర నెల ఉంటది కంటిన్యూగా.
ఆశ.
డైలీ హజార్.
ఆ.
ఏ కావాలంటే ఇదో లేలో నెంబర్.
డైలీ హజార్. మస్తుంటది.
నీ మాట మీద నేను నాకు ఏంటంటే ప్రతి మనిషికి కూడా ఒక రూపాయి అంటే ఆశ. అయితే నీకు ఏంటంటే ఫైవ్ పర్సెంట్ టెంప కమిషన్ ఇస్తా.
సరే ఇప్పుడు పది రోజులు నెల రోజులు అంటున్నాడా అన్న? నెల రోజులు ఉంటుందా?
నెల ఉంటది. నెల ఉంటది. మా డ్రైవర్ ఆడు ఇద్దరిని పెట్టించిన ఇద్దరు ముప్పై వేలు వాడు తీసి వీడైతే ఆ డెబ్బై వేలు తీసుకొని జంప్ అయిపోయిండు కదా చికెన్ వాడు ఆడు మీకు ఇచ్చినోడు.
ఈ డెబ్బై వేలు ఇచ్చిందా?
మరి ఆయన కూతురు పెళ్ళికి ముప్పై వేలు ఇచ్చిండు, నెల జీతం ఇచ్చిండు.
ఆ, ఆ,
ఆయన బండి రిపేర్ గిపేర్కి ఇచ్చి అది ఇన్సూరెన్స్ చేపిస్తే వీడు ఆ, యాభై ముప్పై నలభై వేలు అవుతుంది బండికి.
ఆ,
తాగి పడిపోయిండు. పడిపోతే ఇన్సూరెన్స్ చేయించుకోరా అయ్యా అని ఇన్సూరెన్స్ ఫోటోలు తీసుకోకుండా చేయించిండు సారు.
ఆ,
వీడు ఏం చేసిండు, ఆరు నెలల తర్వాత నా బండి డ్యామేజ్ అయిందని మొత్తం బాడీ అంతా కొత్తగా వేసిండాడు షోరూమ్ హోండా యాక్టివాకి.
ఆ.
అంత చేసినా కూడా విశ్వాసం లేదు లంజోడు బేకేసిండాడు. మళ్ళీ ఇంకోని పెట్టిండు, తాగి ఇంకా ఉంటాడు, తాగి వస్తుండని తీసేసాడు.
వేసినా కూడా వాడు ఎప్పుడు చూసినా ఆడ జవహర్లాల్ షాప్ కాడ కనిపిస్తుంది. వేసినా కూడా నేను ఫస్టే అందమనుకున్నా, ఇట్లాంటి వాళ్ళు ఏడ దొరుకుతారు.
మళ్ళీ ఇంకోని పెట్టినారు మొన్న, పన్నెండు రోజులు చేసిండు. వాని కూతురు ఆ, భార్య ప్రెగ్నెంట్ అని నెల జీతం తీసుకుని ఆడు జంపే.
అదే పొట్టిగా ఉన్నాడు గుండు గుండు వాడేనా?
వాడు జంపు ఇరవై మూడు వేలు తీసుకొని జంప్ అయిపోయిండు ఆడు.
ఆ, ఓరిని.
పన్నెండు రోజులే చేసిండు
ఆ, అంటే నెల జీతం ఇచ్చేసిండు.
ఆడు నెల జీతం. సరే పాపం ప్రెగ్నెంట్ అంటుండు కదా తీసుకోపో మళ్ళీ రా అంటే వాడు రెండు రోజులు పోతా అని ఇప్పటికే నెలన్నర అయింది, నెల అయింది ఆడు పోవే.
ఆ, ఆ. వస్తానన్నాడా? రాడు. ఆ, ఆయనే కాపలగానే కూర్చున్నాడు, ఆయనే కాపలగానే కూర్చున్నాడు, ఊరికి తీసుకుపోయి ఉంటాడు వాడు.
ఆ? ఆ. ఏ వాళ్ళకి అందరు ఉన్నారంట
ఇక్కడ ఏడ భరిస్తాడన్నా? డెబ్బై ఎనభై వేలు అవుతుంది.
ఊర్లో, వాళ్ళ చిట్టాలు అమ్మ తల్లి అందరు ఉన్నారంట.
ఆ.
వీడేంటంటే వీళ్ళు ఏంటంటే టెంపరీ చేసేటోళ్ళు ఆ పొరలు.
ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే ఒక పది రోజులు జీతం వచ్చింది అనుకో, ఇక నెల రోజులు కూర్చొని తింటారు వాళ్ళు.
ఉమ్. ఆహా, ఈ బ్యాచా?
అది ఆ బ్యాచ్ అది.
ఓకే ఓకే.
ఇది మనకి అది ఇల్లు మీద ఇంటి మీద భారం ఉంటే అది చేస్తాడు.
ఉమ్.
వీళ్ళకి ఏముండదు.
కానీ దొరికితే మాత్రం సిన్సియర్గా దొరకాలి, నీ లెక్క దొరకాలి.
ఏమంది చాలా మంచిది. ఇప్పుడు నాకు పదహారు సంవత్సరాలు
అదే అంటే చూడు అలా.
అంతా ఎనిమిది వేల నుంచి చేస్తున్నా నేను. ఇప్పుడు నాకు ముప్పై దాకా వస్తుంది,
ఇప్పుడు ఎంతనా నీ జీతం? ముప్పై. బా, డ్రైవర్కి ముప్పై వేలు సాఫ్ట్వేర్ ఉద్యోగం మాదిరి ఉండదు.
ముప్పై వస్తుంది. మళ్ళీ మా సార్ వాళ్ళ చిన్న కొడుకు నా పిల్లలకి స్కూల్ ఫీజు సంవత్సరానికి రెండు లక్షలున్నర కడతాడు.
Very good, very good.
ఆహా. రెండు లక్షలున్నర కడతాడు.
అందుకోసం నువ్వు సొంత ఇంటి మనిషివయ్యావు.
ఎవరికి ఎవరికి తెలియదు, ఎవరికి ఎవ్వరికి తెలియకుండా కడతాడు సపరేట్గా. ఇంట్లో ఎవరికి తెలియదు. ఇప్పుడు.
దాకా కడతాడు ఆయన.
ఆ! బా!
డైరెక్ట్ అకౌంట్ పంపిస్తాడు.
చిన్న కొడుకా?
సంవత్సరం అయిందంటే ఫోన్ చేస్తాడు, ఏంది ఫీజు కట్టావా తీసుకుంటే అకౌంట్ నెంబర్ ఇస్తే స్కూల్కి పంపించేస్తాడు.
బా! పైస మీద విరక్తున్న మనుషులంటే అట్లా అట్లా ఉండాలయ్యా ప్రేమ.
అంటే వాళ్ళకి నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వాళ్ళు నా నా ముందు పెరిగిన వాళ్ళు, నేను వాళ్ళతోనే నేను పెరిగిన అట్లున్నప్పుడు
ఆ! ఆ! వెరీ గుడ్. Very good. అలా విశ్వాసాన్ని సంపాదించుకున్నావు. Very good. అయ్యే.
పదహారు సంవత్సరాలు అయింది వాళ్ళకి.
ఆ! ఓకే. బాయ్.